హాయ్ అండి, మీరు చూస్తున్నారు శ్రీను ఫార్మ్స్. ఈరోజు కలర్ అప్డేట్స్ వచ్చేసి 16-3-2025 ఆదివారం గెలిచే రంగులండి. దయచేసి గమనించగలరు, ఈ వీడియో ఎటువంటి జూజాలను కానీ, కోడి పందాలను ప్రోత్సహించడానికి కానీ, జంతు హింసను ప్రోత్సహించడానికి కానీ చేయటం లేదు. కేవలం పురాతన శాస్త్ర సంపదను కాపాడటానికి, కుక్కుట శాస్త్రం యొక్క ప్రాముఖ్యత, కుక్కుట శాస్త్రం పట్ల అవగాహన కోసం మాత్రమే చేయటం జరుగుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే ఉదయం 6 గంటల నుంచి 8:24 నిమిషాల వరకు ముసుగు రంగు చూసుకున్నట్లయితే కోడికాకి. ఈ కోడికాకి జాములో గెలిచే రంగులు వచ్చేసి కోడి చూపు కాకి నెవిలి, కోడికాకి, నల్ల కోడి కక్కిరాయి, కోడి పచ్చకాకి, నల్లబొట్ల సేతువ, కోడి సూపు నల్లమైల, కోడి సూపు కాకి డేగ. ఓడిపోయే రంగులు వచ్చేటప్పటికి కాకి డేగ, కాకి నెమిలి, నెమిలి సేతువ, నెమిలి అబ్రాస్, నెమిలి రసంగి, నెమిలి డేగ, నెమిలి పింగళ, ఎర్ర కక్కిరాయి, ఎర్రమైల. ఇక ఉదయం 8:24 నుంచి 10:48 వరకు ముసుగు రంగు చూసుకున్నట్లయితే నెమిలి డేగ. ఈ నెమిలి డేగ వంతులో విజయం సాధించేవి నెమిలి డేగ, నెమిలి మైల, ఎర్ర మైల. ఈ జాములో ఓడిపోయేవి కోడికాకి, కోడి మైల, కోడి పింగళ, నల్ల కక్కిరాయి, నల్ల నెమిలి, కోడి కాకి డేగ, కోడి పూల, నల్లబొట్ల సీతువ. ఇక ఉదయం 10:48 నుంచి మధ్యాహ్నం 1:12 వరకు ముసుగు రంగు చూసుకున్నట్లయితే కాకి పింగళ. ఈ కాకి పింగళ వంతులో గలిసేవి వచ్చేసి పచ్చకాకి, పచ్చకాకి పెట్టమార్, కాకి పెట్టమార్, నల్లబొట్ల సేతువ, గౌడ్ నెమిలి, నల్ల కక్కిరాయి, కాకి. ఈ జాములో ఓడిపోయే వచ్చేసి కోడిడేగ, ఎర్ర కక్కిరాయి, ఎర్ర మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి రసంగి, కోడి పింగళ, ఎర్ర బ్రాస్, గేరువ. ఇక మధ్యాహ్నం 1:12 నిమిషాల నుంచి 3:36 వరకు ముసుగు రంగు చూసుకున్నట్లయితే కోడి నెమిలి. ఈ కోడి నెమిలి జాములో గలిసే వచ్చేసి కోడి నెమిలి, తెల్ల కోడి కక్కిరాయి, తెల్లబొంగ పచ్చకాకి. ఈ జాములో ఓడిపోయే వచ్చేసి కాకిడేగ, కాకిడేగ పర్ల, గట్టి కాకి, డేగ పింగళ, నల్ల నెమిలి, నల్ల బ్రాస్, శుద్ధ డేగ. ఇక మధ్యాహ్నం 3:36 నిమిషాల నుంచి 6 గంటల వరకు ముసుగు రంగు డేగ పింగళ. ఈ డేగ పింగళ వంతులో గెలిసేవి వచ్చేసి డేగ పింగళ, డేగ, ఎర్ర కక్కిరాయి, నల్లబొట్ల సీతువ, ఎర్రమైల, గేరువ. ఓడిపోయే రంగులు వచ్చేసి కాకి నెమిలి, నెమిలి పచ్చకాకి, నల్లబొంగ అబ్రాస్, తెల్లబొర పచ్చకాకి, నల్ల కక్కిరాయి, నల్లమైల, కోడికాకి. హస్త నక్షత్రం ఉదయం 6 నుంచి 11:45 వరకు. ఈ జాములో గెలిచేవి, ఓడిపోయేవి. డేగ నల్ల మైల మీద గెలుచును, పింగళ నెమిలి మీద గెలుచును, నెమిలి ఎర్రపడ కోడి మీద గెలుచును, డేగ పింగళ మీద గెలుచును, పసుపు రంగు కోడి నెమిలి మీద గెలుచును. ఇక చిత్తా నక్షత్రం ఇది ఉదయం 11:45 నుంచి సాయంత్రం 6 గంటల వరకు కోడి డేగ మీద గెలుచును, నెమిలి కాకి ఎర్రపడ కోడి మీద గెలుచును, ఎర్రపడ కోడి పిచ్చుక ఉన్న గౌడు మీద గెలుచును, కాకి కోడి మీద గెలుచును.
ఓకే అండి, ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.